శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తు. అందరికీ నమస్కారం. నేను మీ Sai Sharma Dattananda. చాలామంది ఈ కాలం చూసుకుంటుంటే ఇంట్లో చిన్నపిల్లలు ఏడ్చినా, లేదంటే ఎవరన్నా ఇంట్లో పదే పదే ఆపదలు కలుగుతున్నా, యాక్సిడెంట్లు అవుతున్నా, ఏదన్నా చిన్న చిన్న విషయానికే చాలామంది భయపడిపోయి ఏదో తాంత్రిక ప్రయోగం చేసేసారు, మా మీద ప్రయోగం చేశారు, మేమంటే పడట్లేదు, అదేవిధంగా రకరకాలుగా ఆలోచనలుండి పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి, పెద్ద పెద్ద వాళ్ళంటే సశాస్త్రీయంగా చదువుకున్న వాళ్ళు కాకుండా ఎవరైతే ధన ధనమే ధ్యేయంగా సంపాదిస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి మాకు తాంత్రికం చేశారు, వాళ్ళు చూసేలోపే వీళ్ళే డిసైడ్ చేసేసుకొని మాకు తాంత్రికం చేసేసారు, మాకు తగ్గించండి అని చెప్పి చెప్పేసరికి వాళ్ళు లక్షల్లో వసూలు చేయడం జరుగుతూ ఉన్నది. ఇది యథార్థం. అయితే తాంత్రికం ఉండదా అండి అంటే ఖచ్చితంగా ఉంటుంది. తాంత్రిక ప్రయోగం ఉంటుంది, మంత్రం ఉంటుంది, తంత్రం ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ మన మీద ప్రయోగం చేయాల్సిన అవసరం ఎవరికి వచ్చింది ఫస్ట్? ఇంకోటి ఏంటంటే మనం ఎవరినన్నా ఎవరికన్నా అన్యాయం చేశామా, మనం ఎవరినన్నా మోసం చేశామా, మన పరంగా ఎవడన్నా ఇబ్బంది పడ్డాడా, అదేవిధంగా మనము ఎంతమంది దగ్గరైనా డబ్బు దోచుకున్నామా, ఇలాంటివన్నీ కూడా మనం ముందు ఆలోచించాలి. ఏదో తాంత్రికం చేసేసాడు, మనకేదో ప్రయోగం చేసేసాడు అనగానే మన మైండ్లో అవును నిజమే ప్రయోగం చేసేసాడని చెప్పి మనం తాంత్రికుడి దగ్గరికి వెళ్ళిపోయి ఆ మంత్రశాస్త్రానికి సంబంధించిన వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు దానిలో యథార్థమైన మంత్రశాస్త్రికుడు, అదేవిధంగా ధనమే ధ్యేయం, మంత్రం లేకుండా తంత్రం లేకుండా ఏది లేకుండా ధనమే ధ్యేయంగా సంపాదించే వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు. అయితే మంత్రశాస్త్రం వాళ్ళు లేరా అంటే మంత్రశాస్త్రం పది మంది ఉంటే అలా మనల్ని భయపెట్టి భయాందోళనకు గురి చేసి కోట్ల కోట్లు లక్షల లక్షలు చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే నేను తెలియజేసేది ఏంటంటే ముందుగా ప్రతిదానికి మనము ఎప్పుడూ కూడా వ్యతిరేక స్వభావం ఎక్కువైపోయింది, ముందు చెడు ఆలోచన ఎక్కువైపోయింది. ముందు జనాలకి ఎలా ఉందంటే ఇంట్లో కింద పడిపోగానే ఎవరో తాంత్రికం చేశారని, స్కూల్లో పిల్లాడు సరిగా చదివిపో చదువుకోకపోతే తాంత్రికం చేసేసాడని, అంటే ఇక మనిషి అనేవాడు అసలు తాంత్రికం ఎందుకు చేస్తారు అంటే మనం గనక వాళ్ళ కుటుంబానికి సర్వనాశనం చేస్తే ధనపరంగానో మానసికంగానో, అదేవిధంగా అంటే వాడి ఎదుటి వ్యక్తిని వాడిక కోలుకోలేడురా అన్నంత రేంజ్లో మనం వాడిని బాధ పెడితే ఆ బాధకు తగ్గట్టుగా ఎవడన్నా తాంత్రికం చేస్తే అది సిద్ధిస్తుందేమో. కానీ ఏదో మన పిల్లాడి స్కూల్కి వెళ్తున్నాడు, మన మన పిల్లాడి కన్నా ఆడి పిల్లాడు బాగా స్కూల్లో చదువుతున్నాడనో, లేదంటే మన పిల్ల మన మనకన్నా ధనం వాడికి ఎక్కువ ఉందనో, ఇలాంటివన్నీ కూడా ఈర్ష అసూయతో సమానం సంబంధించిందే కానీ తాంత్రిక ప్రయోగానికి సంబంధించింది కాదు. చాలామంది ఏదో తాంత్రికం చేసేసారు, ఏదో అయిపోయింది, అసలు ఎంత పాజిటివ్గా నా దగ్గరకు వచ్చే చాలామంది కూడా ఎంత వివరంగా పాజిటివ్గా చెప్పాలని ఆలోచించినా జనాలలో ఉన్న వ్యతిరేకతని మార్చడం చాలా కష్టమైపోతుంది. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక అతను వచ్చాడు, ప్రదక్షిణాలు చేయ్యా నవగ్రహాల చుట్టూ, నీకు శని జరుగుతుంది బాగాలేదు అని చెప్పి చెప్పాను. అయితే కాదు స్వామి, నాకు ఎవరో తాంత్రికం చేశారు అని ఆయనే నాతో చెప్తుంటే ఇంకా నేనేం చెప్పగలను? కాబట్టి నేను చూసిన విధానంలో అతనికి తాంత్రిక ప్రయోగం ఎవడూ చెయ్యలేదు. అయితే ఇంకో చోటకి వెళ్ళాడు. ఎక్కడో వెళ్తే అక్కడ కాలభైరవ రూప్ అనేది ఒకటి ఇచ్చారనమాట. వచ్చాడు, ఆ రూప్ తీసుకొని వచ్చి స్వామి ఇది అభిషేకం చేయండి అన్నాడు. అభిషేకం చేసిన తర్వాత ఇది ఎందరైనా అని అడిగా. ఎందుకంటే అది చూస్తే నార్మల్గా లేదు, హంగామాతో ఉందన్నమాట బాగా. దాన్ని చూస్తే ఏమండి ఇది యాభై వేలు అయిందండి అన్నాడు. ఒక పక్క అప్పుల్లో ఉన్నానండి, అప్పుల పాలు అయిపోతున్నాయండి, నేను తట్టుకోలేకపోతున్నానండి, ఎవడో తాంత్రికం చేసేసాడు అందుకే అప్పుల పాలైపోయానండి అన్న వ్యక్తి ఎవరో, నేనేం చెప్పానంటే శని ప్రభావం ఉన్నప్పుడు కొన్ని కొన్ని ఆటంకాలు కలుగుతూ ఉంటాయండి. కాబట్టి ఆటంకాలు కలుగుతున్నంత అంత మాత్రాన అదేమీ తాంత్రికం ప్రయోగం కాదు. ఎవరు మనకి చెయ్యరు తాంత్రికం. ఒకవేళ చేసినా ఒకటేనండి, నాకు తెలిసినంత వరకు తాంత్రిక ప్రయోగం మన మీద ఎవరన్నా చేస్తే ఎప్పుడైనా సరే మనకి ఒక ఫోన్ ఉందనుకోండి, ఆ ఫోన్కి స్విచ్ ఆఫ్ వేసి ఉంచాం. ఎదుటి వ్యక్తి ఎన్నిసార్లు కాల్ చేసినా స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎందుకు? మనకు సిగ్నల్ లేదు, స్విచ్ ఆఫ్ ఉంది కాబట్టి. అది కాకుండా మనం ఎప్పుడైతే వాళ్ళకి సిగ్నల్ అంటే మన మనసులో ఏదో చేశారేమో, నిజమేనేమో, తాంత్రికం జరిగిందేమో అనే భావన ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు మనకి తాంత్రికం మొదలైంది, తాంత్రికం చేస్తారు. అసలు తాంత్రికం చేయాల్సిన అవసరం ఎవరికి ఉన్నది? తాంత్రిక పరంగా తాంత్రికం చేయాలంటే సామాన్యమైన విషయం కాదు. ఎదుటి వ్యక్తి కుటుంబం నాశనమైపోయేంత వరకు ఆలోచనలు ఎవరికి వస్తున్నాయి? తాంత్రికం అంటే ఒక మంత్ర తంత్ర సంబంధించింది వ్యవహారం అనమాట. అంటే మనిషి శరీరం కులిపోవడం, శరీరం కదలకుండా ఉండటం, ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే శరీరంలో అన్ని మార్పులు రావడం, అందరికీ ఏదో భయాందోళనకు గురైపోతూ ఉండటం, కుటుంబంలోనే కలహాలు వస్తూ ఉండటం, వీడు ఎవరినైతే బాధ పెట్టాడో అదే ఎదురు వీడికి తగులుతుంది. ఎప్పుడైనా సరే తాంత్రిక ప్రయోగానికి జరి జరిగింది అని మనకు తెలియాలంటే ఫస్ట్ మనం ఎవరినో బాధ పెడితేనో, మనం ఎవరిని చూసో బాగా ఇబ్బంది పెడితేనో, జాబు పరంగానో లేదంటే ఏదో పరంగా మనం బాగా వాడిని టార్చర్ పెడితేనో అలాంటప్పుడు మనకి తాంత్రిక ప్రయోగం చేసే అవకాశం ఉంది. కానీ మన పిల్లోడు వాడి పిల్లోడి కన్నా బాగా చదువుతున్నాడనో, మన మన వాడికన్నా ఇల్లు మంచిగా కట్టుకున్నామనో, ఇవన్నీ ఈర్ష ఖచ్చితంగా ఉంటుంది. దాని ఎఫెక్ట్ ఉండదా అంటే ఈర్ష ఉంటుంది, అసూయ ఉంటుంది, ద్వేషం ఉంటుంది, అవన్నీ వేరు. కానీ మంత్రశాస్త్రపరంగా మాంత్రికం వేరు, మంత్రశాస్త్రం వేరు. మంత్రశాస్త్రం ఎవరు పడితే వాళ్ళు చెప్పేది కాదు, ఎవరి చెప్పినా అర్థం చేసుకునేది కాదు. మంత్రశాస్త్రంలో ఒకసారి దిగిన తర్వాత, ఎందుకంటున్నా అంటే ఒక అతను మొన్న కాల్ చేసి, స్వామి మీరు అన్ని విధాలుగా చెప్పారు, పోయినసారి అన్ని ఉపాసనలు చేస్తా అన్నారు, కాబట్టి మాకు కొద్దిగా ఒక చిన్న మంత్రం చెప్పండి స్వామి అన్నాడు. నేను ఇంకా వాస్తవంగా చెప్పంటే దక్షిణామూర్తి మంత్రమో, ఏదో చిన్నపిల్లలు బాగుపడడానికి దక్షిణామూర్తి మంత్రమో, లేదంటే శివపంచాక్షరి మంత్రమో, ఏదో రామచంద్ర మంత్రమో అనుకున్నాను. కానీ అతను అడిగిన దానికి నాకైతే భయం వేసింది. ఎందుకంటే అతను ఏ మంత్రం అడిగాడు అంటే చిన్నమస్తాదేవి మంత్రం అడిగాడు. వాస్తవంగా చిన్నమస్తాదేవి మంత్రం నాకున్నప్పటికీ కూడా అది ఇచ్చే మంత్రం కాదు. ఎందుకయ్యా అంటే లక్ష్మీ గణపతి, సుబ్రహ్మణ్యం, పంచాక్షరి ఇవన్నీ కూడా మెట్టు అన్నమాట. ఫస్ట్ ఒక మెట్టు మనం ఒక జపం చేయాలంటే అది సిద్ధి పొందాలి. ఫస్ట్ సిద్ధి పొందకుండా ఒకడికి ఇవ్వకూడదు, అదొక పాయింట్. ఇంకోటి ఏంటంటే లక్షలు లక్షలు జపం చేయాలి. లక్షలు చేస్తే కానీ అది సిద్ధించదు. అలాంటిది లక్ష జపం చేసి, లేదంటే గణపతి, సుబ్రహ్మణ్యం, వారాహి, ప్రత్యంగిర ఇవన్నీ జపం చేసి లక్షలు చేస్తే కానీ సిద్ధించదు. అలాంటిది సిద్ధించిన జపాన్ని ఎవరైనా దుష్ప్రయోగం చేస్తారా, తాంత్రిక ప్రయోగం చేస్తారో, దీనివల్ల ఏం జరుగుతుందంటే తంత్రశాస్త్రం అనేది వామాచారం, దక్షిణాచారం రెండు ఉంటాయండి. వామాచారం, దక్షిణాచారం, దక్షిణాచారం కూడా వామాచారం రెండు తేడా ఏంటంటే దక్షిణాచారంలో శంకరాచార్యులు ఏదైతే మనకి ఉపదేశం ఇచ్చారో భక్తిపూర్వకంగా, శ్రద్ధపూర్వకంగా శ్రద్ధాపూర్వకంగా మనకి మంత్ర, తంత్ర, యంత్ర, ఉచ్చాటన ఇవన్నీ కూడా దక్షిణాచారంలో ఉంటాయి. అయితే మ మెయిన్గా చూసుకుంటే మంత్రశాస్త్రం బాగా కూడా మనకి దక్షిణాచారంలో ఉంటుంది. మంత్రం, అదేవిధంగా భక్తి, శ్రద్ధ, జ్ఞానం ఇవన్నీ కూడా శ్లోకం, ధ్యానం, కవచం, మంత్రం ఇవన్నీ కూడా దక్షిణాచారం కింద వస్తుంది. వామాచారానికి చాలా మంది చెప్తున్నారు కదా, ఇప్పుడు యథావిధిగా అదే విధంగా అన్ని రకాలుగా వస్తాయి, ఐదు రకాలుగా వస్తూ ఉంటాయి అన్నమాట. దానిలో ఒకరు మధ్యమం అని, ఒకరు మార్చమని, ఇవి రకరకాలుగా ఉన్నాయి కదా, ఐదు రకాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. అయితే మనం దేన్ని ఆచరించాలి, మన పరంపరంగా ఏమొస్తుంది? మన పరంపరంగా ఒకరున్నారనుకోండి, ఆంజనేయ స్వామి పూజిస్తున్నారనుకుంటే దక్షిణాచారం, అదేమి ఇబ్బంది ఏం లేదు. అదేవిధంగా కొంతమంది పరంపరంగా కాలభైరవ స్వామి ఆరాధన చేస్తూ ఉంటారు, అది దక్షిణాచారమే. దక్షిణాచారంలో కాలభైరవుడు లేదా ఉన్నాడు. కానీ ఇప్పుడు జరుగుతున్న యథార్థమైన సంగతి ఏంటంటే, ఒక పుస్తకం చూసేసి స్వామి మరి మంత్రాలు ఎవరు తీ ఉపదేశం ఇవ్వట్లేదు స్వామి, బ్రాహ్మణులందరూ కూడా ఇలా చేస్తున్నారు ఏందని అంటున్నారు. అది చాలా తప్పండి. ముందు మంత్రం, మంత్రంలో చాలా రకాలు ఉన్నాయి. నేను ఏ మంత్రమైనా సరే నేను చేసేస్తాను, నేను చేసుకుంటే తప్పేంటి, మీరు జపం చేస్తే ఎవరు తప్పనరు. కానీ ఉపదేశం లేకుండా పనికిరాదు, అదొక పాయింట్. ఏ మంత్రం పడితే ఆ మంత్రం జపం చేయకూడదు. ఎందుకయ్యా అంటే దక్షిణాచారం, వామాచారం రెండు ఉంటాయండి. మనకి దక్షిణాచారంలోనే కాళీ అమ్మవారి మంత్రం ఉంటుంది, అదేవిధంగా ప్రత్యంగిరా దేవతా మంత్రం ఉంటుంది, అదేవిధంగా వారాహి మంత్రం ఉంటుంది, అదేవిధంగా బగలాముఖి మంత్రం ఉంటుంది దక్షిణాచారంలో. చూడండి, గమనించండి. అయితే ఫస్ట్ మంత్రం వామాచార, మనకి దక్షిణాచార పరంగా ముందుగానే మంత్రం ఉపదేశాలు ఇచ్చేసారు. బగలా అనో వారాహి అనో ఇవ్వరు. ముందు గణపతి చెయ్యి అంటారు, ఒక లక్ష చెయ్యి అంటారు. ఆ లక్ష చేసిన తర్వాత మళ్ళీ రా శివ పంచాక్షరి ఇస్తాను, మళ్ళీ రా అంటే మనకి లక్ష శివ పంచాక్షరి అయిపోయిన తర్వాత మేధా దక్షిణామూర్తి ఇస్తారు, మేధా దక్షిణామూర్తి తర్వాత బాలా త్రిపుర సుందరి ఇస్తారు. ఇలా అన్ని రకాలుగా గురువు పరిశీలించి వీడు సమర్థుడు, వీడన్నిట్లో కూడా స్థిరంగా ఉండగలడు అనే వాడికి మంత్రం ఇస్తాడనమాట. కాబట్టి ఆ మంత్రాన్ని తీసుకొని ధ్యానం చేస్తూ, కవచం చేస్తూ, శ్లోకం చేస్తూ చేస్తూ ప్రత్యంగిర వారాహి ఆ ఉపాసన కూడా చేస్తూ ఉంటారు. అయితే మనకి ఏ గురువులైనా ఎవరైనా సరే ఫస్ట్ ఫస్ట్ గానే వామాచారం చెయ్యరు. వామాచారం ఎప్పుడు చేస్తారయ్యా అంటే పూర్ణ సిద్ధి అంటే ముందుగా దక్షిణాచారం కొంత భాగం చేసి తర్వాత దాని మీద అవగాహన తెచ్చుకొని వామాచారం చేస్తూ ఉంటారు. వామాచారం గొప్పదా, దక్షిణాచారం గొప్పదా? గొప్పది ఏది కాదండి, రెండు కూడా భగవంతుడికి చెందే నామమే. రెండు కూడా మనం శివ అన్న శివ అన్న ఈశ్వర అన్న శివుడికే చెందుతుంది. అదే విధంగా దక్షిణాచారం వామాచారం రెండు కూడా ఈశ్వరుడికే చెందుతుంది. అయితే ప్రత్యేకించి యోగిని తంత్రం, యోని తంత్రం ఇలావన్నీ కూడా వామాచారంలో వస్తూ ఉంటాయి. మనకి వామాచారం దక్షిణాచారం రెండు కూడా చాలా విశేషమైనవి. కానీ నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే చాలా మంది భయ ఆందోళనకు గురైపోతున్నారు. నాకు తాంత్రికం చేసేశారు, నాకు ప్రయోగం చేసేశారు. అసలు మనకి తాంత్రికం ఎందుకు చేశారనే తెలుసుకోవాలి ఫస్ట్. మనకి తాంత్రికం చేస్తే మన శరీరంలో ఉన్న మార్పులు ఏంటో మనకు తెలుసుకోవాలి. ఎవరో ఏదో చెప్పేశారు, నేను వెళ్ళేశాను, ఇంకో గురువు దగ్గరికి వెళ్ళేశాను, ఆయన అడిగేశాను, ఆయన చెప్పేశాడు, లక్ష రూపాయలు ఖర్చు పెట్టేశాను, అవ్వలేదు, క్రిస్టియన్గా మారిపోతున్నాను. చాలా తప్పండి. మీరు మారినందుకు నాకు బాధ లేదు, కానీ మీరు మారడంలో పది మందిని మార్చి పది మందిని తిట్టుకుంటూ పది మందిని అనకూడదు. గణపతి తొండం ఇలా ఉంటుందనో, ఆంజనేయ స్వామి ముక్కు ఇలా ఉంటుందనో ఇలా మీరు మారుతున్నారు, అది అది తప్పు. మీకు జరిగిన యథార్థం ఏంటి, మీకు జరుగుతున్న గ్రహస్థితులు ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకొని ఆ గ్రహానికి సంబంధించిన శాంతో ప్రదక్షిణాలో మరి భగవంతుడికి సంబంధించిన దానమో యజ్ఞమో చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. కానీ ప్రతిదానికి భయపడిపోయి నాకేదో తాంత్రికం చేసేసాడని చెప్పి ఎవరో అసలు మంత్రం అనే తెలియనోడు, అదే నేను ముక్క గిక్క తింటూ చెప్పుకుంటూ ఉన్నాడు కదా చాలా మంది, అలాంటి వాడి దగ్గరికి వెళ్ళిపోయి తాంత్రికుడు ఎప్పుడు కూడా నేను తాంత్రికం చేస్తాను, నేను మంత్రశాస్త్రాన్ని ఎప్పుడు చెప్పుకోడు, అలా చెప్పినోడే ఎదవ. వాస్తవం చెప్తున్నాను. నేను అది చేస్తాను, నేను ఈ నాశనం చేస్తాను, నా జోలు వచ్చాడంటే చచ్చిపోతాడు, ఎవడు ఎవడేం చేయలేడు. దక్షిణాచారం గొప్పదా వామాచారం గొప్పదా? రెండూ గొప్పవే. కానీ తెలుసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకి లైఫ్ బాగుంటుంది. ఎందుకయ్యా అంటే పది మంది దగ్గర ఏదో ముచ్చటేసేసి పది రూపాయలు సంపాదించే స్వభావం నాది కాదు. అందుకే నా ఈ మధ్య వీడియోస్ రాకపోవడానికి కూడా కారణం ఏంటంటే అంతా కమర్షియల్ అయిపోతుంది. ఎందుకు మనం ఏది చెప్పినా జనాలకు అర్థం కాదు, పోనీ మంచి చెప్పినా వాళ్ళకి అర్థం కాని స్థితిలో ఉంటున్నారు. చాలా మందికి నేను నాకు తెలిసినంత వరకు కూడా గ్రహస్థితులకి సంబంధించిన ప్రదక్షిణాలు చేయండి, పూజ చేసుకోండి, తర్పణం చేసుకోండి, అంతకు మించి ఎక్కువ అవసరం లేదు. అవి చేస్తేనే మనకి కర్మ కర్మ ఎప్పుడూ కూడా దాన ధర్మాలో పూజలో ఇవి చేస్తే తగ్గుతుంది. కానీ ఏదో మనకేదో తాంత్రిక ప్రయోగం చేసేసారని కోట్ల కోట్లు డబ్బులు ఖర్చు పెట్టేసి అప్పుల పాలైపోయి, దయచేసి ఇప్పటికే మన హిందుత్వం సర్వనాశనం అయిపోవడానికి కారణం కూడా ఈ భయ ఆందోళనే. ఏదో నిమ్మకాయ తొక్కేసా తొక్కారు, తొక్కితే దానికి దుర్గా అమ్మవారో మరి ఆంజనేయ స్వామి పూజ చేయండి. అందుకే పూర్వం ఏదైతే చేశారో కనీసంలో కనీసం మనం ఆచరిస్తూ ఉంటే మనకు ఆ భయ ఆందోళన ఉండవు. ఒకప్పుడు దిష్టి తగిలిందంటే ఉప్పు తీసి తీసేయమన్నారు పెద్దలు, ఎందుకంటే ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు ఉండవు. ఇప్పుడు ఏదో తగిలింది, దిష్టి తగిలింది, ఇంట్లో వాళ్ళకి ఏదో అయిపోయింది, తాంత్రికం చేసేసాడు, ప్రయోగం చేసేసాడు, ఫిక్స్ అయిపోయాం, వెళ్ళిపోతున్నాం, తప్పు. అదేవిధంగా ఒకప్పుడు మనకి ఏదన్నా జ్వరం వచ్చి అడ్డుపడితే చూడండి, నిమ్మ మరి నూనెతో దిష్టి తీస్తే కనుక ఒక క్లాత్ని కాల్ చేసి నిమ్మ దిష్టి తీస్తే ఖచ్చితంగా అతనికి తగ్గుతుంది. అది ఎవడు తాంత్రికం చేసింది కాదు. మరి ఎందుకు మనం ఇలా చేయట్లేదు? ఎందుకంటే ఒకటే, వాడెవడో చెప్పాడు అవన్నీ జరుగుతాయా అన్నాడు వాడు. మన పూర్వీకులు కూడా ఎవరో ఎన్నో రకాలుగా చెప్పినప్పటికీ కూడా అవన్నీ పట్టించుకోకుండా మనం ఆచరించాం. మరి మనం ఎందుకు ఆచరించట్లేదు? ఎందుకయ్యా అంటే మనకి ఈగో, మనల్ని ఎవడో వాడేదో అనేసాడనో మనకేదో జరిగిపోయిందన్న ఈగో ప్రభావం చేత ఇంత జరుగుతుంది. కనుక దయచేసి తాంత్రిక ప్రయోగం ఏదో చేసేసారనే భయ ఆందోళన ఉంటే కనుక ప్రతిరోజు ఓం శ్రీ కాలభైరవాయ నమః, కాలభైరవ స్వామిని ఆరాధించండి. కాలభైరవ అష్టకం, అదేవిధంగా స్వామివారి ఆంజనేయ స్వామి సంబంధించింది కూడా మన్యుసూక్త పారాయణం ఉంటాయి. అన్ని రకాలుగా ఉన్నాయి, భయపడాల్సిందేం లేదు. ఏదో అయిపోయిందని లక్షల లక్షలు వదిలించుకోవద్దు. ఆంజనేయ స్వామి గుడి చుట్టూ వెళ్ళండి, ప్రదక్షిణాలు చేయండి, తమలపాకుతో ఆంజనేయ స్వామికి పూజ చేసుకోండి, తగ్గుతుంది. ఎందుకు తగ్గదు? దిష్టి తగిలినప్పుడు తగ్గుతుంది. ఎవడన్నా నిజంగా గట్టి తాంత్రికం ప్రయోగమే చేశాడు అనుకోండి, భగవంతుడే తగ్గిస్తాడు మనకి. ఎప్పుడు మనం ధైర్యంగా ఉన్నప్పుడు, మనం స్థిరంగా లేము, ఏదో పిగిరి పిరికిగా ఉన్నాము, ఎవడో అన్నాడని భయపడుతూ ఉన్నాము, మన జీవితం మొత్తం కూడా ఇలానే ఉంటుంది. దయచేసి ఎవరు కూడా అన్యథా భావించొద్దు, అందరూ కూడా సుఖంగా ఉండాలి. నాకు చెప్పాలనపడుతుంది ఏంటంటే అందరూ భయపడిపోతున్నారు, ఏంటో తాంత్రికం చేసేసారనో. ఒక్కరు కాదండి, కొన్ని లక్షల మంది నాకు రోజు ఫోన్ చేసిన వాళ్ళు, అయ్యో నాకు తాంత్రికం చేశారు, అయ్యో ఎందుకు చేస్తారు మీకు?
మీకు తాంత్రికం ఎవరన్నా చేస్తే మీకు నా మీద నమ్మకం ఉంటే నా నామస్మరణం కూడా తలుచుకోండి. నా నామస్మరణ అంటే మళ్ళీ అదో భయం. దత్తాత్రేయ స్వామి, నా నామం ఏంటిది అంటే దత్తాత్రేయ స్వామి. ఎప్పుడు చెప్తుంటారు ఓం శ్రీ దత్తాయ నమః, దత్తాత్రేయ నమః. ఈ దత్త నామం చేయండి మీరు. ఓం దత్తాయ నమః, ఓం దత్తాయ నమః. మీకు ఏ తాంత్రిక ప్రయోగం పనిచేయదు, ఖచ్చితంగా పనిచేయదు. కాబట్టి దత్తుడి నామం చేయండి. మీకు అలా ప్రయోగం చేశారనే భయం ఉంటే కనుక రాత్రిపూట దత్తుడి యొక్క అధ్యాయం, దత్త చరిత్ర పారాయణం స్టార్ట్ చేసి ప్రతిరోజు ఒక అధ్యాయం చదువుకోండి. మీకు ఎలాంటి తాంత్రిక ప్రయోగాలు జరగవు. ఎవ్వరు మీకు తాంత్రిక ప్రయోగం చెయ్యరు, చెయ్యలేరు కూడా దత్తుడిని స్మరిస్తే. కాబట్టి ప్రతిదానికి భయపడకుండా అందరూ కూడా సుఖంగా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.